హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నిన్న గురువారం తీసిన వ్లాగ్. మేమైతే ఇప్పుడు ఫోటో స్టూడియోలో ఉన్నాము. ఎందుకంటే మా మామయ్య చనిపోయిన తర్వాత తన ఫోటోని ఫ్రేమ్ చేయించడానికని మా పెళ్లి ఆల్బమ్ ని స్టూడియోకి అయితే తీసుకెళ్లాము. మా వారు ఏ ఫోటోని ఫ్రేమ్ చేయించాలో చూపించారు. వాళ్ళు రెండు రోజుల తర్వాత వచ్చి తీసుకువెళ్ళమని చెప్పారు. ఇంకా అక్కడ పని అయిపోగానే ఇంట్లోకి కావాల్సిన సరుకులు అలాగే నాకు కావాల్సిన కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాము.
ఇంట్లో
ఇంట్లో క్యాలెండర్ లేదని ఒక కొత్త సంవత్సరం క్యాలెండర్ అయితే తీసుకున్నాము.
ఇంట్లో
ఇంట్లో జాజి అయిపోయిందని ఒక ప్యాకెట్ జాజి పూలు, ఇంకా ఈ పిల్లల్ని సంకలో పెట్టుకొని బజారు మొత్తం తిరిగేసరికి తల ప్రాణం తోకొచ్చినట్టు అయింది.
ఇంటికి
వచ్చాక కాసేపు అయితే రెస్ట్ తీసుకొని బట్టలు ఉతికేసాను. బట్టలు ఉతికిన తర్వాత ఈ రాళ్ల మీద అయితే వేస్తాను నీళ్లు దిగడానికి. మా ఇంట్లో చిన్న పిల్లలు నలుగురు అయితే ఉంటారు. ఆ చిన్న చిన్న బట్టలన్నీ ఈ రాళ్ల మీద వేసేస్తాను. ఇంకా పెద్దవాళ్ళు వచ్చేసి దండాల మీద తాళ్ళ మీద వేసేస్తాను.
ప్రతిరోజు
ప్రతిరోజు పొద్దున్నే రాత్రి వాడిన బెడ్షీట్స్ అలాగే స్వెటర్లు ఉంటాయి కదా, వాటిని అయితే ఎండలో వేసేస్తాను. ఎందుకంటే వాటిలో బ్యాక్టీరియా చనిపోతుందని. రోజు పొద్దున్నే వేసేసి బట్టలు ఆరేసే ముందు వాటన్నిటిని తీసేస్తాను. రేపైతే శుక్రవారం. శుక్రవారం మా ఇంట్లో ఇల్లు వాకిలి అంతా కడిగి నీట్గా తుడిచేసి పూజ చేసుకుంటాము. అలాగే ప్రసాదంగా సద్దుంటలు చేసి దాన్ని చేనుకు తీసుకెళ్లి భూమి తల్లికి పూజ అయితే చేస్తారు.
కాబట్టి
కాబట్టి రేపు ఈ పనులన్నీ కుదరవని ఈ రోజే చేస్తున్నాను. అంటే బట్టలు ఉతకడము, బండలు కడగడము, పొయ్యిలు పోయడం లాంటివి అనమాట. యాక్చువల్గా శుక్రవారం ఇలాంటి పనులన్నీ చేయకూడదు అంటారు కదా, అలాంటి పట్టింపేం లేదు. కాకపోతే రేపు ఇవన్నీ పనులు కుదరవు కాబట్టి ఆ పనులన్నీ గురువారమే చేసేస్తాము. నా ఛానల్లో నేను గుండు చేయించుకుంటున్నట్టు ఒక వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియో పెట్టినప్పటి నుంచి చాలా మంది అక్క నువ్వు మళ్ళీ గుండు చేయించుకొని వీడియో అప్లోడ్ చెయ్యి అని చెప్తున్నారు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు ఫస్ట్ మగబిడ్డ పుట్టాలని మొక్కుకున్నాను. అలా అని ఆడపిల్ల వద్దు అని కాదు, నా ఉద్దేశం ఫస్ట్ అబ్బాయి కావాలనుకున్నా అంతే. అలా పుడితే గుండు చేయించుకుంటానని మొక్కుకున్నాను కాబట్టి చేయించుకున్నాను. ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీకి అయితే ఏం అనుకోలేదు, ఇంకా అనుకోను కూడా. ఎందుకంటే పెళ్ళైన ఆడవాళ్ళు భర్త చనిపోతే తప్ప గుండు చేయించుకోకూడదంట. అది తెలియక నేను అలా మొక్కేసుకొని గుండె అయితే చేయించుకున్నాను. ఇంకొకసారి అస్సలు గుండు చేయించుకోకూడదని అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ సంగతికి వస్తే ఇంట్లో గ్యాస్ అయిపోయిందని బుకింగ్ చేసి తెప్పించి రెండు రోజులు అవుతుంది. మా ఆయన సిలిండర్ బిగించకుండానే పనికి వెళ్ళిపోయాడు. నేనే సిలిండర్ బిగించి పెడదామని చూస్తే సిలిండర్ కింద చాలా చెత్తనే ఉంది. ఇంకా ఆ చెత్త అంతా తీసి ఊడుస్తున్నాను.
కింద
ఒకసారి సిలిండర్ పెట్టేటప్పుడు దాని కింద ఒక గోనె సంచి అయితే పెట్టాను. అది వడ్ల సంచి అనుకుంటా, దాంట్లో కొన్ని వడ్లు అయితే మిగిలిపోయాయి. మేము ఇంట్లో బండలు కడిగినప్పుడు లేక గ్యాస్ పొయ్యిని క్లీన్ చేసినప్పుడు నీళ్లు పడుంటాయి కదా, ఆ నీళ్లు పడడం వల్ల అనుకుంటా మొలకలు అయితే వచ్చాయి గోనె సంచి మీద. నేనేంటబ్బా ఇలా ఉంది అని మా అత్తయ్యకైతే చూపించాను తీసుకెళ్లి. మా అత్తయ్య ఇవి వడ్ల మొలకలు, ఇందులో వడ్లు ఉన్నట్టున్నాయి, అందుకే ఇవి మొలకలు వచ్చినాయి అని చెప్పింది. ఇంకా దాన్ని తీసుకెళ్లి ఎండలో అయితే వేశాను. ఈసారి పెట్టడానికి గోనె సంచి వద్దు, ప్లాస్టిక్ కవర్ అయితే పెడదామని ప్లాస్టిక్ కవర్ అయితే పెట్టేశాను. ఇంకా ఇంటి విషయానికి వస్తే రెండు రోజులకు ఒకసారి సర్దుతూనే ఉండాలి, లేకపోతే చెత్త కుప్పలా తయారవుతుంది.
ఇంకా బీరువాలో మా వారి అల్మార్ కూడా సేమ్ ఇదే పరిస్థితిగానే ఉంటుంది. రెండు రోజులకు ఒకసారి సర్దుతూ ఉండాలి. నేను ఎంత నీట్గా సర్దినా కూడా రెండు మూడు రోజులకే చల్ల చెదురుగా అయిపోతుంది. ఇంకా ఇంట్లో దుమ్ము అంటారా, పక్కనే ఉంది కాబట్టి బైకులు తిరిగిన ప్రతిసారి దుమ్ములేసి ఇంట్లోకి వస్తుంది.
రోడ్డు
ఇంకా నలుగురు పిల్లలు అని చెప్పాను కదా, వాళ్ళు ఊరికనే కూర్చుంటారా? ఇంట్లోకి లోపలికి ఇంట్లోకి లోపలికి తిరుగుతూనే ఉంటారు. ఇంకా దుమ్ము పడుతూనే ఉంటుంది. అంటే రోజు ఇంటి దగ్గరే ఉండరు, స్కూల్కి అయితే వెళ్తారు. స్కూల్కి వెళ్ళినప్పుడు ఎంత నీట్గా ఉంటుందో, ఇంకా హాలిడేస్ వచ్చి ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం చాలా చెత్త చెత్తగా అయిపోతుంది. బయట ఉండాల్సిన దుమ్ములో సగానికి సగం ఇంట్లోనే ఉంది. ఇంకా బండలు కడగడానికి ముందైతే గ్యాస్ పొయ్యిని అయితే క్లీన్ చేసేస్తాను. పొయ్యి మీద ఏమైనా పొంగిపోయి ఉంటది కదా, దాని మీద అయితే నీళ్లు చల్లుతాను. చల్లి అది నానిన తర్వాత అంట్లు తోమే పీసుతో రుద్ది కడిగేస్తాను. ఈ నీళ్ళన్నీ కిందకి పడతాయి కాబట్టి ఫస్ట్ కింద బండలు కడగకుండా గ్యాస్ బండనైతే క్లీన్ చేసి తర్వాత బండలు అయితే కడిగేస్తాను. మా ఇంట్లో ఎలాగంటే ఇంటి నిండా నీళ్లు కొట్టి చిమ్మడానికి అయితే లేదు, ఎందుకంటే ఎక్కువ నీళ్లు వేస్తే ఎక్కడ లేని చీమలన్నీ బయటికి వస్తాయి. చీమలు అంటే నల్ల చీమలు అయితే వస్తాయి, గండ్ర చీమలు. ఇంకా ఆ రోజు నైట్ నిద్రపోవడానికి అయితే అస్సలు అవ్వదు, ఎందుకంటే ఇంటి నిండా చీమలే ఉంటాయి. వర్షం పడినప్పుడు కూడా ఎక్కడ లేని చీమలన్నీ బయటకు వస్తుంటాయి. ఇలాగైతే నాలుగైదు సార్లు జరిగింది మా ఇంట్లో. అందుకే నేను కొంచెం కొంచెంగా నీళ్లు పోసి మాఫ్ పెట్టి తుడుస్తున్నాను. ఇంకా బండలు కడగడం అయితే ఓన్లీ సోమవారం, శుక్రవారం, ఇంకా అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రమే కడుగుతాము. సోమవారం ఎందుకంటే మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. ఇంకా ఆ రోజు ఇల్లు మొత్తం నీట్గా కడిగి ఎలాంటి నాన్ వెజ్ అయితే చేసుకోకుండా పూజ చేసుకుంటాము.
ఎసి
ఇంకా ఇందాక గ్యాస్ని అయితే కడిగాను కదా సబ్బు పెట్టి, ఇంకా ఆ సబ్బు నీళ్ళన్నీ కింద పడ్డాయి. ఆ సబ్బు నీళ్ళన్నీ ఎత్తేసి తుడుస్తాను. ఇలా బండలు కడిగేటప్పుడు పిల్లల్ని మా అత్తయ్యకైతే పట్టిస్తాను, లేకపోతే నీళ్ళల్లో స్లిప్ అయి పడిపోతుంటారు. ఇంకా పిల్లల్ని పట్టుకోవడానికి ఎవరు లేనప్పుడు వాళ్ళు పడుకున్నప్పుడే తుడవాలి.
ఇంకా బండలు కడిగినప్పుడే గుమ్మాలను కూడా కడిగి బొట్లు అయితే పెడతాము. గుమ్మాలకి బొట్లు అయితే పెడతాం కానీ పెట్టిన పది నిమిషాలు కూడా ఉండవు. ఎందుకంటే మా పాప బాబు వాటిని తీసి తినేయడమో లేకపోతే మొహానికి రాసుకోవడమో జరుగుతుంది. ఇవి సద్దలు. వీటిని పిండి కొట్టించడానికైతే మా చిన్నమ్మ గిర్నికి తీసుకెళ్తుంది. ఆ పిండిని సద్దుంటలుగా చేసి ప్రసాదంగా చేనుకు తీసుకుని వెళ్ళి అక్కడ పూజ చేసుకొని వస్తారు. అంటే భూమి తల్లికి పూజ అయితే చేసుకొని వస్తారు. బయట కూడా బండలు కడుగుదాం అనుకున్నాను, కానీ రేపు ఎలాగో ముగ్గు పెట్టేటప్పుడు అంతా నీళ్లు పోసి కడుగుతారు కాబట్టి ఇప్పుడు ఎందుకులే అని కడగలేదు. ముగ్గు పెట్టిన ఆనందం ఒక అరగంట సేపు కూడా ఉండదు. ఎందుకంటే మా బుడ్డోడు ముగ్గును చెడుపుకుంటూ ఎప్పుడు ముగ్గులోనే ఆడుకుంటూ ఉంటాడు. ఇప్పుడైతే తక్కువ గానీ మా ఇంట్లో ఆవులు బర్రెలు ఉన్నప్పుడు కసువు అయితే చాలా ఎక్కువగా పడేది. ఆ కసువు నూకడానికి చాలా ఎసరికైతే వచ్చేది. ఎప్పుడైతే ఆవుల్ని బర్రెల్ని అమ్మేసిన తర్వాత ప్లేస్ అయితే చాలా నీట్ గా క్లీన్ గా ఉంటుంది. వాటి కోసం ఒక మనిషి అయితే ఇంట్లో కంపల్సరీగా ఉండాల్సి వచ్చేది, వాటికి మేత వేయడం, నీళ్లు పెట్టడానికి అని. కానీ ఇప్పుడు అలా కాదనమాట. మేము వేసిన చెత్త తప్ప ఇంకేమీ ఉండదు. టైం నాలుగు అవుతుంది. ఇంకా బడి పిల్లలందరూ వస్తున్నారు ఇంటికి. మా ఇంట్లో అయితే మా చిన్నమ్మ కూతురు కొడుకు అయితే బడికి వెళ్తారు. మా పృథ్వీ అయితే ఏ బడికి వెళ్ళడు. వాడి వయసు నాలుగు సంవత్సరాలు, కానీ ఇప్పటి వరకు ఏ అంగన్వాడీ బడికి అయితే వేయించలేదు. ఈ నెలలో అయితే పంపించాలనుకుంటున్నాము. ఎందుకంటే ఇంట్లోనే ఉండడం వల్ల అల్లరి ఎక్కువగా పెరిగిపోతుంది. తోటి పిల్లలతో ఆడుకోవడం సరికదా తిరిగి వాళ్ళనే కొడుతున్నాడు. అందుకే అంగన్వాడీలోనన్నా వేయడం వల్ల కొంచెం పిల్లలతో అలవాటు పడతాడని వేద్దాం అనుకుంటున్నాము. చూడాలి బడిలోనే కూర్చుంటాడో లేకపోతే ఇంటికి పారొస్తాడో. కసు ఊడ్చడం తర్వాత ఇంకా బట్టలు అయితే తీసేస్తున్నాను. కొన్ని బట్టలు ఆరిపోయాయి కానీ మందం ఉండే బట్టలు అస్సలు ఆరలేదు. బట్టలు మడతేద్దాం అనుకున్నా, మా అత్తయ్య నేను మడుస్తానులే అని చెప్పింది. ఇంకా గిన్నెలు తోమడానికని గిన్నెలన్నీ బయటేసాను. సాయంత్రం కాబట్టి ఇప్పుడు తోమే అంట్లు చాలా తక్కువగా ఉంటాయి. అదే పొద్దున్న అంట్లు అయితే ఎక్కువగా ఉంటాయి మా ఇంట్లో అయితే. ఎందుకంటే పొద్దున్న నుంచి తిన్న ప్లేట్లు ఎవరికి వాళ్ళు కడిగేస్తాము. రాత్రి ప్లేట్లు అయితే కడగము, నీళ్లు పారబోసి సామాన్ల స్టాండ్ లోకి అయితే వేస్తాము. అందుకే పొద్దున్న అంట్లు ఎక్కువగా ఉంటాయి. ఒకప్పుడైతే పొద్దున్న పూట లెగవడానికి అలారం పెట్టుకునేదాన్ని. ఇంటి మీద కోళ్ళు ఎక్కువ అయ్యేసరికి అలారంతో కూడా అవసరం లేకుండా పోయింది. అలారం కంటే ఎక్కువగా కోళ్ల శబ్దమే వినిపిస్తుంది. చలికాలం కాబట్టి టైం ఆరున్నర అయినా కూడా ఇంకా చీకటిగానే ఉంటుంది. ఇంకా ఆ చీకట్లో ఎందుకని ఐదు గంటలు కాకుండా ఆరు గంటలకైతే లేస్తున్నాను. ఎందుకంటే నేను లేవగానే మా పాప కూడా లేస్తుంది. నేను ఐదు గంటలకు లేస్తే తను కూడా ఇంకా ఆ చలిలో ఎందుకని ఆరు గంటలకైతే లేస్తున్నాను.
ఇంకా బట్టలు అయితే మా అత్తయ్య మడతేసిందని చెప్పాను కదా, అవి తీసుకెళ్ళి మా ప్లేస్లో అయితే పెట్టాను. యాక్చువల్గా ఈరోజు నా బీరువానైతే సర్దుకుందాం అనుకున్నాను, కానీ ఇంటి పనులకే సాయంత్రం అయిపోయింది. ఇంకా అప్పుడే పాలపేట అయితే తెచ్చారు. ఇంకెప్పుడైనా సర్దుకుందాంలే అని పోస్ట్ పోన్ చేసేసాను. ఇంకా సాయంత్రం అయిపోయింది, టీ అయితే పెట్టాను. దాని పక్కనది వచ్చేసి సగ్గుబియ్యం గంజి. చిన్నమ్మకి ఒంట్లో బాగాలేక సగ్గుబియ్యం గంజి అయితే తాగుతుంది. ఇంకా సాయంత్రం పిల్లలకి నీళ్లు పోయడానికని వేడి నీళ్ళకైతే పొయ్యి మంటేస్తున్నాను. పొద్దున్న సాయంత్రం ఖచ్చితంగా పిల్లలకైతే స్నానం చేపిస్తాను. ఇంకా నైట్ కన్నం రైస్ కుక్కర్లో రెండు గ్లాసులు అయితే పెట్టేశాను. టీవీలో బొమ్మలు ఇరవై నాలుగు గంటలు ఆడుతూనే ఉంటాయి. టీవీకి ఏమాత్రం రెస్ట్ లేకుండా బొమ్మలు చూస్తూనే ఉంటారు పిల్లలు. ఇంకా పాపకైతే స్నానం చేయించుకొని అయితే వచ్చాను. తనని రెడీ చేసిన తర్వాత నేను కూడా మొహం కాళ్ళు కడుక్కొని దీపారాధన అయితే చేసేసాను. ఇంకా నైట్కి వంట వచ్చేసి కాయగూర ఏమొద్దు, టమాటా కూర చేయమని చెప్పింది మా అత్తయ్య. ఎందుకంటే ఏదైనా కాయగూర చేస్తే అది రొట్టెల్లోకి తిని అన్నంలోకి ఏం చేసావని అడుగుతారు. ఈ రోజు అయితే టమాటా రసం చేస్తున్నాను. టమాటా రసం చేస్తే రొట్టెలు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ రోజు రొట్టెలు చేయకుండా టమాటా రసం చేశాను. టమాటా రసం అంటే యూట్యూబ్ లో చూపిస్తారు కదా, ముందు టమాటాలు పిసికి అలా ఆ ప్రాసెస్ కొంచెం పెద్దదిగా అనిపిస్తుంది. అందుకని ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ముందు టమాటా కూరలా చేసేసి అన్ని మసాలాలన్నీ వేసి తర్వాత దాంట్లో నీళ్ళు వేసేస్తాను. ఇలా చేయడం నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలాగ చేసే వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఓకే గైస్, అంతే మరి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ టైం చేయండి.
Bye bye.